హాయ్ అండి. బయట రెండు పొయ్యిలున్నా సింగిల్ పొయ్యి పెట్టి వండాల్సి వస్తుంది. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు రెండు పొయ్యిలు బాగా తడిచిపోతాయి అనమాట. అందువల్ల ఇప్పుడైతే రేకైతే మూత వేసేసాము దానిపైన. ఇంకా సింగిల్ పొయ్యి ఉంది కాబట్టి ఇది ఇలా గుమ్మం దగ్గర బయట అయితే వండుతామన్నమాట. ముందు వీడియోలో చెప్పాను కదండి, దానికోసం అయితే మాట్లాడుతున్నా. ఇంకా కూర అయితే ఉడుకుతుంది కింద. నేను పైన రూమ్ తుడుద్దామని చెప్పి వచ్చి ఇంకా బయట కూడా దుమ్ము పడిపోయింది కదా అని చెప్పి బయట కూడా కొన్ని నీళ్ళు అయితే ఇలా కల్లాపులా జల్లేసుకుని తుడిచేసుకుంటున్నానండి. పక్క నుంచి మా చిన్ను అయితే మగ్గు తీసుకుని వాడైతే నీళ్లు పోస్తున్నాడు అనమాట. అన్ని పనుల్లోనే నాకు సాయం చేస్తాడండి. ఇంకా ఈలోపు అయితే కూర ఉడికేలోపు మళ్ళీ కిందకైతే వెళ్ళి అన్నం అయితే వండాలన్నమాట. బియ్యం నానబెట్టి అయితే వచ్చాను. నేను పైన శుభ్రం చేసే గ్యాప్లో మా హస్బెండ్ అయితే ఆవులను తీసుకొచ్చి నీళ్ళైతే తాగిస్తున్నారండి. కొంచెం ఎండ కొంచెం వర్షం అలా అలా ఉందన్నమాట. కానీ కంపల్సరీగా అయితే వర్షం అయితే పడుతుంది ఈ టైంకి. ఇంకా బ్యాక్ సైడ్ మల్లె చెట్లకైతే నీళ్ళు అయితే పారేస్తున్నారు. కానీ కరెంట్ అయితే లేదు కదా, నీళ్ళు అయితే ఆఫ్లోనే ఆగిపోయినాయి అనమాట, సగంలోనే ఆగిపోయినాయి. ఇంకా వాతావరణం చూసారా, చాలా మబ్బుగా ఉంది, పెద్ద వర్షమే పడుతుంది. Please subscribe my channel. మరొక వీడియోతో కలుద్దాం.